హలో అండి, ఈరోజు మనం ఉల్లికాడల కూర ఎలా చేయాలో చూద్దాము. అందు గురించి అయితే నేను ముందుగా ఉల్లికాడలు సన్నగా తరుముకొని కడిగి శుభ్రం చేసి పెట్టుకున్నాను వాటర్లో వేసి. అలాగే మనకి ఉల్లికాడలకు వస్తుంది కానీ ఉల్లిపాయలు అవి కూడా సన్నగా తరిగి పెట్టుకున్నాను. అలాగే ఒక రెండు మీడియం సైజ్ టమాటాలు కూడా తరిగిన పక్కకు పెట్టుకున్నా. అలాగే చిన్న నిమ్మ నిమ్మకాయ సైజ్ అంత చింతపండు కూడా నానబెట్టి పెట్టుకున్నానండి. తర్వాత అలాగే మనం కూరకు కావాల్సిన గిన్నె పొయ్యి మీద పెట్టుకొని అది హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకున్నానండి. తర్వాత మనం ఉల్లికాడలకు వచ్చిన ఉల్లిపాయలు సన్నగా తరుముకున్నవి ఉన్నాయి కదండి, అవి యాడ్ చేసుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత మనం శుభ్రం చేసి పెట్టుకున్నాం కదండి ఉల్లికాడలు, అవి కూడా యాడ్ చేసుకోవాలండి. కాకపోతే కొంతమంది ఏంటంటే లాస్ట్లో కూడా యాడ్ చేస్తుంటారు, అట్లా వేయకుండా ముందుగానైతే ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించాలండి. ఆయిల్లో మగ్గిస్తే మనకి పచ్చివాసన అనేది పోతుంది. కొంతమంది అయితే ఈ ఉల్లికాడలు పచ్చి వాసన వస్తుంది అన్నట్టు తినరు ఎక్కువ శాతము. ఇవి ఆయిల్ వేసి సిమ్లో పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ మగ్గించుకోవాలండి. మగ్గిన తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ టమాటాలు కూడా యాడ్ చేసుకోవాలి. ఈ మూడు కలిపి ఇంకో ఫైవ్ మినిట్స్ సిమ్లో పెట్టి మగ్గించుకోవాలండి. ఆయిల్ పైకి తేలేంత వరకు మగ్గించుకోవాలి. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు కూడా యాడ్ చేసుకున్నానండి. పసుపు వేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇప్పుడు యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు యాడ్ చేసుకుంటే ముందుగా యాడ్ చేసుకుంటే ఏంటంటే అల్లం పేస్ట్ అనేది మొత్తము మొత్తం దగ్గరికి అయిపోతుంది కదండి, మాడిపోతుంది. అలా లేకుండా ఉండాలని నేను లాస్ట్లో యాడ్ చేసుకున్నాను. అట్లానే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత మగ్గిన తర్వాత కరివేపాకు, అలాగే ఒక మనం కారం ఎంత తినాలనుకుంటే అంత అండి, ఒక టేబుల్ స్పూన్ వేసిన. నేనైతే one and half tablespoon వేసిన, ఎందుకంటే చింతపండు రసం వేస్తున్నాను కదా అందు గురించి అని. ఇంకా కారం వేసుకున్న ఒక ఫైవ్ సెకండ్స్ తర్వాత మనం చింతపండు రసం కూడా యాడ్ చేసుకోవాలండి. ఆ చింతపండు రసంతో పాటు ఆ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. మనం ఎంత గ్రేవీ కావాలనుకుంటున్నామో దాన్ని బట్టి వాటర్ యాడ్ చేసుకోవచ్చు. మనం ఎంత వాటర్ యాడ్ చేసుకున్నా కానీ చిక్కగానే వస్తుంది గ్రేవీ మాత్రం. తర్వాత సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నానండి. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని ఒక ఫైవ్ టెన్ మినిట్స్ మగ్గించుకోవాలండి సిమ్లో పెట్టి. మనకి ఇది ఎక్కువసేపు మగ్గితే ఏంటంటే ఈ చింతపులుసు కూడా మంచిగా ఉడుకుతుంది కదండి, ఆయిల్ పైకి తేలేంత వరకు ఉడికించుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇష్టం లేని వాళ్ళు లేని వాళ్ళు కూడా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి. ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి.